ఇందుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ నాగార్జున రెడ్డిపై దురుద్దేశపూర్వకంగా అసత్య ఆరోపణలు ప్రచారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తప్పవని కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పోలీస్ అధికారులపై వాస్తవాలు తెలుసుకోకుండా ఆరోపణలు చేస్తూ యూట్యూబ్ ఛానల్స్ లో ప్రచారం చేయడం సరైన పద్ధతి కాదని చెప్పారు. ఇటీవల రెండు కుటుంబాల మధ్య జరిగిన గొడవ విషయంలో ఎస్ఐ నాగార్జున రెడ్డి చట్ట ప్రకారం దర్యాప్తు చేసి ఇరువురిపై కేసులు నమోదు చేశారని తెలిపారు.
వాట్సాప్ గ్రూపుల్లో ఇందుకూరుపేట ఎస్ఐ గారి మీద కొన్ని ఆరోపణలు కొంతమంది వ్యక్తులు చేయటం జరిగింది. దాని గురించి పూర్తిగా ప్రజలందరికీ వివరణ ఇచ్చే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇందుకూరుపేట గ్రామంలో రావూరు వారి డొంకను ఉంది. ఆ డొంకలో నాగమ్మ, అమ్మాణి అని ఎదురెదురు ఇళ్ళు. ఈ ఇల్లు కొంతకాలం స్నేహంగా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మురుగు నీళ్లు పోయే విషయాల్లో వాళ్ళకి చిన్న మనస్పర్ధలు వచ్చి వాళ్ళు గొడవపడి కొట్టుకోవడం జరిగింది. ఆ విషయం మీద నాగమ్మ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. అదేవిధంగా అమ్మణ్ణి వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి రెండు కేసుల్ని నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో నాగమ్మ వాళ్ళ భర్త రమేష్ పోలీసు దర్యాప్తు మీద కొంత అసంతృప్తితో జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పీజీఆర్ఎస్లో ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అతను ఇచ్చినటువంటి దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఆ అర్జీ ఇచ్చిన క్రమంలో ఒక యూట్యూబ్ ఛానల్లో సదర్ రమేష్ మాట్లాడుతూ పోలీసు వారు, ఇందుకూరుపేట పోలీసు వారు, ముఖ్యంగా ఎస్ఐ గారు వాళ్ళకి వ్యతిరేకంగా ఉండేటువంటి మనుషులు చెప్పింది మాత్రమే వింటున్నారని, వీళ్ళ మాటలు పట్టించుకోవడం లేదని చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్కి రెండు వర్గాలు ఒక వివాదంలో వచ్చినప్పుడు పోలీస్ డ్యూటీ చట్ట ప్రకారం విచారణ చేయటం, ఆ విచారణ అంశాలను సేకరించిన సాక్ష్యాధారాలను న్యాయస్థానంలో సమర్పించడం జరుగుతుంది. అయితే దానిలో ఆ వివాదంలో ఉన్నటువంటి ఇరు పార్టీలు సంతృప్తి చెందకపోవచ్చు. అట్లాంటి సందర్భాలు చాలా ఉంటాయి. లేదు, ఒక పార్టీ మాకు న్యాయం జరిగింది అనుకోవచ్చు, ఇంకొక పార్టీ మాకు న్యాయం జరగలేదు అనుకోవచ్చు. వాటన్నిటికి కూడా లీగల్ రెమెడీస్ ఉన్నాయి. ఒక అధికార యంత్రాంగం హైరార్కీ ఉంది. జిల్లా ఎస్పీ గారి స్థాయి వరకు వివిధ స్థాయిల్లో అధికారులకి ఏదైనా దర్యాప్తు మీద తృప్తికరంగా లేకపోతే రాతపూర్వకంగా ఫిర్యాదు చేయవచ్చు, లేదంటే న్యాయస్థానంలో కూడా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు.
ఇదంతా కూడా ఆ వ్యక్తుల ఇష్యూస్ ఈ విధంగా ప్రొజెక్ట్ చేయడం అనేది మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీ దృష్టికి ఏ విషయమైనా రానివ్వండి, ఆ విషయాన్ని మీరు అదే విధంగా మీరు టెలికాస్ట్ చేయొచ్చు. కానీ దానికి సంబంధించినటువంటి మా డిపార్ట్మెంట్ అధికారిని కూడా వివరణ అడగండి. ఎస్ఐ మీద ఎలిగేషన్ ఉంది, ఆయనతో మాట్లాడే దానిలో ప్రాబ్లం ఉంది, ఇన్స్పెక్టర్గా నేనున్నాను, మా డిఎస్పీ గారు ఉన్నారు, జిల్లా అధికారులు ఉన్నారు, మీరు ఎవరి దగ్గరైనా వివరణ తీసుకోండి. తీసుకొని వాళ్ళు ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ విషయాలు, అదేవిధంగా మేము దర్యాప్తు చేసి మా దగ్గర నుంచి వివరణ చేస్తే మీరు ధర్మబద్ధంగా వ్యవహరించినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఒక పక్షంగా ఒక రెండు వర్గాలు గొడవ పడ్డప్పుడు ఇద్దరి దగ్గర మీరు వివరణ తీసుకొని వేసుంటే మేము కూడా సంతోషపడతాం. మా దగ్గరికి రెండు వర్గాలు గొడవ పడి వచ్చారు, ఇరు వర్గాలు ఫిర్యాదులు ఇచ్చుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు, వాళ్ళ మీద 2 కేసులు నమోదు చేశాం, మేము 2 కేసులు దర్యాప్తు చేశాం. మీరు ఒక మనిషి దగ్గరికి వెళ్ళి వివరణ తీసుకొని దానిని పోలీసుకి వ్యతిరేకంగా ఆపాదించడం, పోలీసు యొక్క ఇమేజ్ని తగ్గించేలాగా మీడియాలో టెలికాస్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా సీరియస్ లీగల్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్పి మీ అందరికీ వార్న్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరికీ అంటే I mean తప్పుగా అనుకోవద్దండి, ఎవరైతే ఆ విధంగా తప్పుగా టెలికాస్ట్ చేస్తారో, దురుద్దేశపూరితంగా వ్యవహరిస్తారో వాళ్ళ మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాం, కేసులు రిజిస్టర్ చేస్తాం, అరెస్ట్ ఎక్స్టెన్షన్ కూడా వెళ్ళేదానికి మేమేం వెనకాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.